ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో హైదరాబాద్ నగర అభివృద్ధి జరిగిందన్నారు CM Revanth రెడ్డి. కేంద్రం outer ring road, hitech city, metro rail వంటి ప్రధాన ప్రాజెక్టులన్నింటికీ కాంగ్రెస్ ముఖ్యమంత్రుల హయాంలోనే పునాది పడిందన్నారు. పీజేఆర్ వల్ల హైదరాబాద్ కృష్ణా జలాలు వస్తున్నాయని చెప్పారు సీఎం. కాంగ్రెస్ హయాంలోనే ప్రారంభించిన ప్రాజెక్టును చంద్రబాబు కొనసాగించారన్నారు రేవంత్.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఇక్కడ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో రైతుల యొక్క కరువు సమస్యల్ని, వలస సమస్యల్ని పరిష్కరించడానికి జలయజ్ఞం పేరు మీద ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతం చేయాలి, అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్న ప్రాజెక్టులను పూర్తి చేయాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కల్వకుర్తి ఎత్తిపోతలు కావచ్చు, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, జూరాల ప్రాజెక్టుల యొక్క పూర్తి కావచ్చు, ఆర్డిఎస్ ప్రాజెక్టు యొక్క ప్రక్షాళన కావచ్చు, రాజీవ్ సాగర్, ఇందిరాసాగర్ కావచ్చు, ఈనాటికి అసంపూర్తిగా ఉన్న ఎస్ఎల్బిసి టన్నెల్ కావచ్చు. ఈరోజు పేరు మార్చి, ఊరు మార్చి, అంచనాలు మార్చి లక్ష కోట్ల రూపాయలు కొల్లగొట్టిన కాళేశ్వరం ఆనాడు ప్రాణహిత చేవెళ్ల పేరు మీద తుమ్మిడిహెట్టి దగ్గర ఆదిలాబాద్లో మొదలై రంగారెడ్డి జిల్లా వికారాబాద్ తాండూరు వరకు గోదావరి జలాలను తరలించడానికి ఆనాడు తీసుకున్న ప్రణాళికలు మీకు అందరికీ తెలుసు. ఇవే కాదు, చాలా ప్రాజెక్టులు ఆ పది సంవత్సరాలు ప్రణాళికలు రచించి చాలా ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేసింది. ఈనాడు మనం గుర్తు చేసుకోవాల్సిన పేదల యొక్క గుండె ధైర్యం పి జనార్దన్ రెడ్డి. హైదరాబాదు నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడికి అవకాశాలను వెతుక్కుంటూ వచ్చే ప్రజలు, ప్రధానంగా తాగునీటి సమస్య తీవ్రమైనప్పుడు ఎండాకాలం వస్తుందంటే సచివాలయం ముందు వేలాది మంది ఆడబిడ్డలతో కుండల ప్రదర్శనలు చేసి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి విధిలేని పరిస్థితులు కల్పించి తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు సంవత్సరంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా, సిఎల్పి నాయకుడుగా పీజేఆర్ గారు అసెంబ్లీలో అల్పెరగని పోరాటం చేసి నాగార్జున సాగర్ నుంచి కృష్ణానది జలాలను హైదరాబాద్ నగర ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎనలేని కృషి చేసి ఈనాడు హైదరాబాద్ నగరంలో Krishna phase one, phase two, phase three, అదేవిధంగా రోసయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు గోదావరి జలాలను తరలించాలని, అంతకంటే ముందు మంజీరా సింగూరు నుంచి వచ్చే తాగునీటి జలాలను వృధా కానీయకుండా జంట నగరాల దాహార్తిని తీర్చడానికి నిజాం సర్కార్ కట్టిన గండిపేట నుంచి వచ్చే తాగునీటి సమస్య తర్వాత ఈ ప్రాజెక్టులే నగర విస్తరణకు వేగంగా ఈ నగరం అభివృద్ధి జరగడానికి ఈ సమస్యలను పరిష్కరించింది.
జూబ్లీహిల్స్లో ప్రతిపక్షాలు గెలిచి ఏం చేస్తాయని ప్రశ్నించారు CM Revanth రెడ్డి. కాంగ్రెస్తోనే సెగ్మెంట్ అభివృద్ధి జరుగుతుందన్నారు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ ఓటమి ఖాయమన్నారు. జూబ్లీహిల్స్లో పదేళ్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మంత్రి ఉన్న సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదని ప్రశ్నించారు. సెగ్మెంట్లో చెత్తకు బీఆర్ఎస్ కారణమన్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కు ప్రాతినిధ్యం లేనప్పుడు ఎలా ప్రశ్నిస్తారన్నారు CM Revanth రెడ్డి.
పార్టీ ఈ పార్టీ లేకుండా మమ్మల్ని మా దృష్టికి తీసుకొస్తుండ్రో ఆ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి. ఈరోజు కంటోన్మెంట్లో కాంగ్రెస్ గెలిచింది కాబట్టి అక్కడ సమస్యల్ని నేను పరిష్కరించగలిగిన. ఈరోజు మిగతా ప్రాంతంలో బీఆర్ఎస్ గెలిచిన దగ్గర ఏ ఒక్కరు కూడా ప్రజా సమస్యల మీద ఈ ఇరవై నెలల ఈ సమస్య ఉన్నది, దీనికి నిధులు కావాలి, దీన్ని పరిష్కరించండి, మీరు క్షేత్రస్థాయి పర్యటనకు రండి నన్ను ఆహ్వానించలేదు, మా దృష్టి కూడా తీసుకొస్తలేరు. మేము వెళ్ళడానికి పోతే ప్రోటోకాల్ మీరు మీరెట్లా వస్తారు, మేము లేకుండా అని పంచాయతీలు పెడతారు. ఇది సమస్యలకు పరిష్కారానికి సహకరించదు. అందుకే దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలు విజ్ఞతతో సెంటిమెంటా డెవలప్మెంటా, ఒకవేళ సెంటిమెంట్ అయితే రెండు వేల ఏడులో పీజేఆర్ కంటే గొప్ప నాయకుడు ఎవరు లేరు. అట్లాంటి రామరెడ్డి వెంకటరెడ్డి చచ్చిపోతే ఆయన సతీమణిని ఎన్నికల్లో పెడితే కూడా పట్టుబట్టి ఓడగొట్టిండు చంద్రశేఖరరావు. నారాయణ ఖేడ్ల కిష్టారెడ్డి గారు పెద్ద మనిషి చచ్చిపోతే అలా కొడుకుని పట్టుబట్టి ఓడగొట్టిండు. అసలు ఈ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కి ఏకగ్రీవం జరిగే ఉప ఎన్నికల్ని ఎన్నికలు తీసుకొచ్చి ఈ విష సంస్కృతిని, ఈ విషబీజాన్ని నాటిందే చంద్రశేఖరరావు. మరి నువ్వు నాటిన విషమొక్క నిన్నే మింగుతుంది కదా, నువ్వు తెచ్చిన సంస్కృతి నీకే గుదిబండగా మారుతుంది. ఈరోజు మేమేం గోపి నాకు మంచి మిత్రుడే, కానీ విధిలేని పరిస్థితి ఎన్నికలు తెచ్చింది చంద్రశేఖరరావు. ఈరోజు నగరాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. రేపు పొద్దుగాల నేను ఈ నగరాన్ని అభివృద్ధి చేయకపోతే నన్ను ప్రశ్నించే అవకాశం ఉంది. నేను అభివృద్ధి చేయాల్సిందే, నేను జూబ్లీహిల్స్ గెలవాల్సిందే. జూబ్లీహిల్స్ గెలవడం ద్వారా అభివృద్ధి జరుగుతుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, ఇప్పుడు దీనివల్ల వచ్చే నష్టమేంది? మాట్లాడండి. చంద్రశేఖరరావే మాట్లాడడానికి ఉండంగా లేని మళ్ళా జూబ్లీహిల్స్లో కొత్తగా మాట్లాడడానికి ఎమ్మెల్యేలు ఎందుకు? మీరు ఆలోచన చేయండి ఎవరి వైపు ఉండాలి.